బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నా దోసకాయ పచ్చడి. బా ఎంత మంచి స్మెల్లోనండి, ఎంత బాగుందో చూసారా. హాయ్ అండి, welcome to my channel Akka Chethi Vanta. నమస్తే అండి, మీరందరూ బాగుండాలి దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ దోసకాయ పచ్చడి. అందులో కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక హాఫ్ కేజీ నేను దోసకాయ తీసుకున్నాను, దోరగా ఉండే తీసుకున్నానండి. ఇరవై ఐదు ఎండుమిర్చి తీసుకున్నాను, జీలకర్ర ఒక రెండు టేబుల్ స్పూన్లు, ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. తగినంత చింతపండు నేను కడిగి నానబెట్టేసాను. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలండి. చేసే ప్రాసెస్లోకి వెళ్దాం. దోసకాయ మనం కట్ చేసి ముక్కలు తీసేసుకుందామండి. చూడండి, అన్ని దోసకాయలన్నీ నేను ఇట్లాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసాను. ఇప్పుడు మనం ఎండుమిర్చి మనం వేయించేసుకుందాము. దోసకాయలు మాత్రం మరీ పెద్దవి కాకుండా అలానే చిన్నవి కాకుండా మీడియంగా ఇట్లాగా చిన్న చిన్నవి కట్ చేసేసుకోండి మీరు కూడాను. ఎండుమిర్చి మనము ఫ్రై చేసేద్దామండి, వేయించేసుకుందాం. స్టవ్ వేసుకుందామండి, స్టవ్ వెలిగిద్దామండి. కడాయి పెట్టేసి ఆ వాటర్ అంతా వెనుక్కుపోవాలి మనకి. మనం కొద్దిగా ఆయిల్ తగినంత కొంచెం వేసుకుందాం. మనకి ఎండుమిర్చి వేగేంత వరకు వేసుకుందామండి. మనకి ఆయిల్ కూడా బాగా కాగిపోయిందండి. వేడికేసుకుని ఎండుమిర్చి వేసేస్తున్నాం. మనకి కొద్దిగా బాగా ఎండుమిర్చి అనేది బాగా వేగిపోవాలండి. చూడండి, వేగుతున్నాయంటే మనకి ఉబ్బుతున్నట్టు. చూడండి, ఆయిల్ కొద్దిగా తొందరగా వేడెక్కిపోయిందంటే మనకి వేగుతుంది. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో తీసేసుకుందాం. చూడండి, అలా వేయంగానే అలాగా మనకి ఎలాగ వేగిపోయినాయో చూసారు కదా. ఇలాగ మనకి ఉబ్బుపోవాలి. ఇప్పుడు ధనియాలు వేద్దాము, జీలకర్ర కూడా వేసేద్దాం. రెండు కూడా మనము వేయించేస్తామండి. ఇది ఇది కూడా మనకి వేగిపోయింది. ఇది కూడా మనం మిక్సీలో తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంత బాగా వేగిపోయిందో తీసేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి బాగా వేగితేనే మనకి చాలా బాగుంటుందండి. వేగకుండా మనము తీయకూడదు. ఇప్పుడు చూస్తారు కదా ఫ్రెండ్స్, మనకి ఎంత బాగా వేగిపోయినాయో. ఇప్పుడు ఇందులోనే మనము దోసకాయ ముక్కలు కొంచెం ఎక్కువగా కాకుండా లైట్గా మనము వేయించేసుకుందాం.
కొంచెం కొంచెం దోసకాయ ముక్కలు వేస్తాం. మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. పచ్చిదనం అనేది పోయేంత వరకు మనకి వేయించుకుంటే చాలు. మొత్తం మనము కలిపేసుకుంటాం. చూడండి, ఇలాగ మనం వేయించు వేగిపోతే సిమ్లో పెట్టుకొని మనము బాగా ఇలాగా స్లోగా మనం వేయించుకోవాలండి. కొంచెం మనకి మగ్గిందని అంటే ఒక్కరంత అలా మనకి మగ్గిందంటే మనం మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. ఈ లోపల మనము ధనియాలు మనము ధనియాలు జీలకర్ర ఎండుమిర్చి వేయించుకున్నాం కదండి, దాన్ని మనము పౌడర్ చేసేసుకుందాం. మిక్సీ పట్టి మనము తగినంత ఉప్పు వేసుకుందామండి. చూడండి, కల్లులు ఉప్పు వేస్తున్నాను. మీకు ఉంటే కల్లులు ఉప్పు వేసుకోండి, రాక్ సాల్ట్, లేదంటే మామూలు సాల్ట్ వేసుకోండి. దీన్ని మనం పౌడర్ చేసేసుకుందాం. మనం కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, ఎందుకంటే మనం రోట్లో దంచుకున్నట్టు కూడా ఉంటుంది. ఇప్పుడు మనం వేయించుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసి మిక్సీ పట్టేద్దామండి. మనకు దోసకాయ ముక్కలు కూడా ఎలా వేగాయో చూపిస్తాను. చూడండి, ఇలాగ మనకి వేగితే చాలండి. ఇలా వేగిందంటే మనము మిక్సీ పట్టేసుకుందాం. ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, మళ్ళీ మనం తాలింపు పెడతాం కాబట్టి ఈ టైప్ మనం వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆపేసేసి మనము మిక్సీ జార్లో వేసేసుకుందాం. కొద్దిగా మనం చల్లారినాక మనం మిక్సీ పట్టుకోవాలండి, వేడిగా కాకుండా. ఈ దోస దోసకాయ ముక్కలు మనము మిక్సీ జార్లో వేసేసుకుందామండి. మనము ఒక ముక్కాలు భాగము మొత్తం దోసకాయ వేసేస్తాము, ఒక పావు వంతు మాత్రము. ఇది కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత ముప్పావు వంతు వేసేసానండి. ఒక పావు వంతు మాత్రమే నేను ఇలా పెట్టాను. ఇది మళ్ళీ వేస్తాను. ఇందులో నేను నానబెట్టిన చింతపండు కూడా వేసేస్తున్నాను. చూసారు కదా, ఈ చింతపండు కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఇలా మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా మనము వేసేసుకుందాం. మిగతా ముక్కలు కూడాను ఇలా మనకి పేస్ట్ అయిందో చూడండి. ఈ ముక్కలు కూడా వేసి ఒక్క రౌండ్ మనం అలా తిప్పేసి, ఇవి ఏంటంటే మన పంట కింద అనేది తినేటప్పుడు నలుగుతుంది. ఆ టేస్ట్తో మనం తింటుంటే బాగుంటుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పంట కింద కచ్చా పచ్చాగా మనకు నలుగుతుంటే. దీన్ని మిక్సీ పట్టేసి ఒక రౌండ్ అలా తిప్పేసేసి మనం తాలింపు పెట్టేద్దాం. చూడండి, మనకి ఇలాగా మనం మిక్సీ పట్టేసుకుంటే చాలు.
ఇప్పుడు దీన్ని మనం ఏమంటే తాలింపు పెట్టేద్దామండి. అదే కడాయిలో మనము తాలింపు పెట్టేస్తాం. తగినంత ఆయిల్ పోద్దాం. ఆయిల్ అయితే మనకి తాలింపు కొద్దిగా బాగానే పడుతుందండి. ఈ వన్ వీక్ టెన్ డేస్ దాకా మనకి నిలువ ఉంటుంది. అందుకని మనకు కొద్దిగా బాగానే పడుతుంది, సరిపోతుందండి మనకి. ఒక ఐదు ఆరు వెల్లుల్లి గర్భాలు తీసివేస్తున్నానండి. ఇవి మనకు కొద్దిగా వేగిపోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చెనపప్పు ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. మినపప్పు కూడా ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. అలాగే జీలకర్ర కూడా ఒకటిన్నర స్పూన్ వేసానండి. ఆవాలు కూడా చూడండి ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసి వేస్తున్నామండి. ఇవన్నీ కొద్దిగా మనకి వేగిపోవాలి. ఆవాలు చిటపటలాడాలండి మనకి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మనము వేసేద్దాం. ఇందులో కొద్దిగా కరివేపాకు వేస్తామండి. ఇందులో మనకి కొద్దిగా ఇంగువ వేసుకుందాం. నేనైతే ఒక స్పూన్ దాకా వేసాను. ఇంగువ అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. మనకి నిలువ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. సరే, మనకు ఆవాలు కూడా చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు మనము ఈ మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసేద్దామండి. ఇప్పుడు మనకు మొత్తం వేసేసుకున్నాం. ఇదంతా మనము ఇలా కలిపేస్తామండి. మనకు ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లోనే మనకి ఇలాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గితే మనకు వన్ వీక్ అయినా టెన్ డేస్ అయినా మనకు ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ మనము ఉప్పు చూసుకోవాలండి. సరిపో చూసుకుని నాకైతే సరిపోలేదు, ఒక స్పూను నేను ఉప్పు యాడ్ చేస్తున్నాను. చూడండి, మొత్తం కలిపేస్తున్నాను.
కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు మనము మగ్గనిచ్చేద్దామండి. చూస్తారు కదా, మనకి ఆయిల్ మెల్లగా రిలీజ్ అవుతుంది. ఇట్లాగ ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్ మనము ఇలా మనకి మగ్గిపోవాలండి. మగ్గిపోయింది అని అంటే ఒక బౌల్లో మనము షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా అంతేనండి. మనం స్టవ్ ఆపేస్తాం. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకుంటామండి. మనకి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకున్నాం. అంతేనండి, మనకి దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత మంచి కలరు. మనకి చల్లారిన తర్వాత ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకోవచ్చు. షిఫ్ట్ చేసేసుకొని మనము ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే మనకు ఉంటుంది. బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నా దోసకాయ పచ్చడి. బా ఎంత మంచి స్మెల్లోనండి, ఎంత బాగుందో. చూసారా? ఇదండి మన దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో చూసారు కదండి, ఎంత బాగుందో. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో మీరు తయారు చేసి కామెంట్లో తెలియపరచండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.